శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
పౌర్ణమి నాటి చంద్రకాంతిలో గోదావరి నది యొక్క సోయగం, గోదావరి యొక్క మెరుపు చూడాలి. అందున గోదావరి దగ్గర కూసేటటువంటి పక్షుల యొక్క నాదం పరమాద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అన్ని లంకలు. ఆ లంకలలో ఒక విచిత్రం ఉంటుంది. ఇది లంకా ఏమిట్రా అని అడుగుతూ ఉంటారు. అసలు అది ఎవరికి లొంగకుండా ఏదో లొంగని గుర్రంలా ఉందనుకోండి, ఇదేమన్నా లంకావా ఏమిటి అంటారు. గోదావరి లంకల్లో ఓ లక్షణం ఉంటుంది. కొన్ని ఆవులు ఉంటాయి, అవి ఆ ఆవుల్ని ఎవరు కట్టరు, అవి లంకల్లో తిరుగుతుంటాయి. ఎప్పుడు కావలసిన గడ్డి తిని హాయిగా పెరిగి పెద్దవుతాయి. ఏదో పోతన గారు కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్ అంటాడు, కైలాస పర్వతాల అన్నట్టుగా ఉంటాయి. అటువంటిది ఒకటోసారి మా గోశాలలోకి వచ్చేసింది. కొన్ని నీళ్ళు ఎవడి మాట వినేది కదా, అది లంకావు అంటారు. అది దూడకు కూడా పాలివ్వదు, అది విచిత్రం. దూడకు కూడా పాలివ్వదు, అంత స్వేచ్ఛగా తిరుగుతుంటుంది. అటువంటి గోవులన్నీ తిరుగుతుంటాయి. ఆ పౌర్ణమి నాటి వెన్నెల్లో మీరు అసలు గోదావరి అందాలు పడవలో వెడుతూ చూస్తే ఆశ్చర్యపోతారు. అబ్బబ్బబ్బా, ఏమి అందం రా, ఏమి గోదావరి నదిరా అనుకుంటారు. ఆ వల్లంకి పిట్టలు కూస్తుంటే కోయిల నాదాలు, వసంత ఋతువు, ఈ శరత్కాలంలో శరత్కాల పౌర్ణమి, అప్పుడు గోదావరి అందాలు చూడాలి. అంత తెల్లటి నీరు. అందుకే సుధాహారామలఛాయకున్, గోదావరిని పొగడని కవి ఎవరండి? భాగవతం, రామాయణం, భారతం ఏది చదవండి, గోదావరి స్పర్శ లేని కావ్యం లేదు, పురాణం లేదు. అసలు గోదావరే కదండి కావ్య ప్రవాహం అంతా ఇచ్చింది. రామచంద్ర ప్రభువుకి గోదావరి అంటే ఇష్టం. నన్నయ్య గారు గోదావరి నది ఒడ్డున ఆ ఇసుక తిన్నెలలో కూర్చుని మహాభారతాన్ని ప్రారంభించాడు.
పోతన గారు గోదావరిలో స్నానం చేసి గ్రహణం రోజున నాకు విష్ణు కథలను ఆంధ్రీకరించాలనుంది అని పరమశివుణ్ణి కోరుకొని ఆయన జపం చేస్తూ ఉంటే రామచంద్రమూర్తి ఎదురుగుండా సాక్షాత్కరించారు. నా కథలనన్నిటినీ కూడా నువ్వు ఆంధ్రీకరిస్తున్నావు, శక్తినిస్తున్నాను, పోతనా ఆంధ్రీకరించు అన్నారు. అందుకే చెప్పుకున్నారు, పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా అన్నారు. అలా గోదావరి అన్ని కావ్యాలు అన్ని పురాణాలు సరస్వతి ప్రవాహంగా ప్రారంభమైంది గోదావరి ఒడ్డుని. అటువంటి గోదావరిని సప్తర్షులు నిరంతరం సేవిస్తూ ఉంటారు. అటువంటి గోదావరి యొక్క అందం వర్ణనాతీతం. అంత తెల్లటి నీరు, ముత్యాల హారాలు వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది. అందుకని సుధాహారామల శ్రేణికిన్ ద్వీపాలంకృతికిన్ గోదావరి యొక్క చమత్కారాల్లో ఇదొకటి. గోదావరి నది మీరు ఒడ్డును చూస్తే ఈ అందం కనపడదు. గోదావరి అందం చూడాలంటే పది గంటలకి హైదరాబాదులో విమానం ఎక్కి ఏ పది పదకొండు గంటలకో రాజమండ్రిలో దిగుతుంది. దిగేటప్పుడు రాజమండ్రి వచ్చేస్తోంది కాబట్టి మధురపూడి విమానాశ్రయం రాజమండ్రికి కూతవేటు దూరం కాబట్టి రాజమండ్రి వస్తుండగా విమానం బాగా కిందకు వస్తుంది. కిందకు వచ్చినప్పుడు మీరు గోదావరి అందాలు చూడాలి. ఇలా తల తిప్పి చూస్తే అంత దూరం నుంచి వస్తున్నటువంటి గోదావరి ప్రవాహం, మధ్యలో ద్వీపాలంకృతికి ఇసుక తిన్నెలు, ఆ ఇసుక తిన్నెల్లో మళ్ళీ మంచి మంచి చెట్లు, చిన్న చిన్న పాకలు, అందులో ఉండేటటువంటి మత్స్యకారులు, ఆ పడవలు, ఆ పడవ తోసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. సూర్యోదయ సమయంలో చూడాలి గోదావరి అందం, సూర్యాస్తమయంలో చూడాలి. ఆ ఎర్రటి కాంతి గీతలా పడితే దాని మించి దాటుకుంటూ తోసుకుంటూ పడవలో వెళ్ళిపోయేటటువంటి వ్యక్తి జానపదం పాడుకుంటూ ఆ తెడ్డు పెట్టి గోదావరిలో పడవ తోసుకుంటూ ఎర్రసారికని దాటుతుంటే ఆవలి ఒడ్డున అంతమంది పుణ్యస్నానాలు చేసి సూర్యబింబానికి అర్ఘ్యమిస్తుంటే, అన్ని దేవాలయాల్లో గంటలు మోగుతుంటే, అంతమంది భక్తులు మారేడు దళాలు తులసి దళాలు పట్టుకుని దేవాలయాలకు ఎడుతుంటే, పైనుంచి విమానంలో గోదావరి అందాలు చూస్తుంటే అబ్బా అనిపిస్తుంది. ద్వీపాల చేత అలంకృతమై ఉంటుంది గోదావరి. అందులో అంతంతెత్తు పెరిగి ఉంటుంది దర్భగడ్డి. ఇంతంతెత్తు పెరిగినటువంటి గడ్డి అది చీకట్లో రైల్లో వెళ్ళిపోతూ కిటికీ దగ్గర కూర్చుని బయటికి చూస్తే అది పౌర్ణమి తిథి అనుకోండి. పౌర్ణమి నాడు నాకు గోదావరి రైల్లో చీకట్లో దాటుతుంటే ప్రత్యేకంగా కిటికీ దగ్గర కాసేపు కూర్చుంటాను. అప్పుడు ఈ రెల్లు దుబ్బులను ఉంటాయి గోదావరి నదిలో, రెల్లు దుబ్బులు ఎక్కువ. చంద్రకిరణాలు పడి ఆ రెల్లు దుబ్బులు ప్రకాశిస్తాయి. ఆ నీటి మీద పడుతున్నటువంటి చంద్రకాంతి, కదులుతున్నటువంటి అలలు, తెల్లటి ఇసుకతో మధ్యలో ద్వీపాలు, ఈ రెల్లు దుబ్బులు, అసలు నిజంగా గోదావరిని ఆ చీకట్లో చూస్తుంటే ఎంత సౌందర్యవంతంగా ఉంటుందో, ఎంత అందమైనటువంటి నదో. అందుకే ద్వీపాలంకృతికిన్ మహేంద్రనగరీ నిశ్రేణికాయష్టికిన్, ఎంత గొప్ప మాట అన్నాడో మహానుభావుడు. అది నది అని నీకెవడు చెప్పాడు రా అన్నాడు. అది నది కాదు, స్వర్గలోకానికి వెళ్ళడానికి నిచ్చెన. మహేంద్రనగరి అంటే స్వర్గం. మహేంద్రనగరి నిశ్రేణికాయష్టికిన్, స్వర్గలోకానికి వెళ్ళాలంటే అదిగో గోదావరిలో ఒక్క స్నానం చేస్తే ఓ మెట్టెక్కినట్టు. గోదావరి స్నానం స్వర్గలోకానికి మెట్లు. ఆ నదీ ప్రవాహమంతా కలిపి ఒక నిచ్చెనగా భావన చెయ్యి. కాబట్టి మహేంద్రనగరీ నిశ్రేణికాయష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి, అది రెండు పోగొడుతుంది గోదావరి నది. ఒకటి తాపం పోగొడుతుంది. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవికములని తాపాలు మూడు ఉంటాయి. ఈ మూడు తాపములను ఏది పోగొట్టగలదు అంటే గోదావరి నదిలో చేసినటువంటి స్నానం. ఆ స్నానం వైదికంగా చక్కగా పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరి మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయ. కాబట్టి అది ఎక్కడికి వెళ్ళినా స్నానం చేసేటప్పుడు ఉపయుక్తం అవుతుంది. కాబట్టి అదిగో ఆ ఆవిడ ఏం చేస్తుంది గోదావరి అంటే తాపాపాయ విధా విహర్త్రికి, తాపాన్ని పోగొడుతుంది. ఏదో పొందవలసిన కోరిక ఉంటుంది జీవితంలో, అది ఆశ్రమం మారడం అంటారు. అది లేకపోతే జీవితం పండదు. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం. కొన్ని కొన్ని కోర్కెలుగా ఉంటాయి, కానీ అవి ఉండి తీరవలసినవి, అవి లేకుండా ఉండకూడదు అసలు. వాటికి మీరు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయవలసి ఉంటుంది. అప్పుడు అది కోరికల కోసం చేసిన ప్రార్థన అనడానికి కూడా ఉండదు, అది ఆ చట్టంలోకి రాసల రాదసలు అది. ఎందుకనంటే ఆశ్రమం మారకపోతే పండడు. బ్రహ్మచారిగానే ఉంచేశారనుకోండి ఒకడిని, వాడి మనసుకి కొంతకాలం అయిన తర్వాత కామం కలుగుతుంది. అది సృష్టిలో సహజమైనటువంటి విషయం. అమ్మ కడుపులోంచి బయటికి వచ్చిన ఏడు సంవత్సరముల రెండు నెలలకి లింగభేదం తెలుస్తుంది అని చెప్తోంది శాస్త్రం. అందుకే బ్రాహ్మణ పిల్లవాడికి ఏడు సంవత్సరముల రెండు నెలలకి ఉపనయనం చేసేస్తారు. వయసు వచ్చిన తరువాత వివాహం చేయకపోతే కామము విశృంఖలత్వాన్ని పొందుతుంది. ఇంద్రియాణి బలిష్టాని నియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. ఇంద్రియములకు ధార్మికమైన మేత అందించలేదనుకోండి, అవి పావులై కాట్లు వేస్తాయి, జారి కింద పడిపోతాడు. కామాన్ని ధర్మంతో ముడేసెయ్యాలి. ముడేసెయ్యాలి అంటే ధర్మపత్నిని స్వీకరిస్తాడు. ఆశ్రమం మారుతున్నాడు, బ్రహ్మచర్యంలోంచి గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాడు. ఈ ఆశ్రమం మార్పు అనేటటువంటిది పండడానికి కారణం. లేకపోతే ఆ సుఖం తెలియని నాడు దానికోసం వెంపర్లాడి తప్పటడుగు వేస్తాడు. ఓ ఈ సుఖము సుఖమా అన్న వైరాగ్య సుఖం రావాలి అంటే దాన్ని ధార్మికంగా అనుభవించేయాలి. దాని వలన ధార్మికమైన అర్థం రావాలి. కొడుకు కూతురు పుట్టాలి, కొడుకు గయాశ్రాద్ధం పెట్టాలి, కూతుర్ని కన్యాదానం చేసి దశ పూర్వేషాం దశాపరేషాం, ముందు తరాలు పది, వెనక తరాలు పది, ఈ తరం ఒకటి, ఇరవై ఒక్క తరాలు తరించాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఆశ్రమం మార్పులో వస్తాయి. అందుకని అది కోరవలసినది, అది కోరికే అనిపించుకోదు అసలు. దాన్ని కోరిక అనరు. ఏది కోరుకో, ఏది కోరిక కాదో, ఏది అడగాలో ఏది అడగకూడదో దాని గురించి తెలిసి ఉండాలి. శాస్త్రం తెలియకుండా మాట్లాడకూడదు. కాబట్టి ఆశ్రమం మార్పు అనేటటువంటిది మనిషి పండడానికి కోరుకోవాలి, అప్పుడు కదు పండుతాడు. ఇంకా అదే పనిగా గృహస్థాశ్రమంలో ఉండి సుఖం అనుభవించడానికే ఒక స్థితి వచ్చిన తరువాత ఈ సుఖాలు ఏం సుఖాలు అని చెప్పి గాలిలా వైరాగ్య సుఖాన్ని పొందాలి. గాలి కుక్క కళేబరం మించెళ్ళినా ఓలాగే ఉంటుంది, మల్లెపూల పందిరి మించెళ్ళినా ఓలాగే ఉంటుంది. పొగిడాడని పొంగిపోదు, తెగిడాడని కుంగిపోదు. నిన్ను సేవింపగ నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైగొనని, జ్ఞానము గల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాని, అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. లోకుల్లంగని మెచ్చని, అలుగని, లోలోన నిందించని, చీకాకున్బడని, మహాత్ముడనని, జేలొగ్గని, మూకీభావమునం తిట్టని, త్రోయని, నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలునో శంకర. ఇదిగో ఈ వైరాగ్య సుఖానికి చేరుకోవాలి అంటే ధార్మికంగా సంసారంలో ఉండి మనవణ్ణి చూసి ఈ సుఖములు సుఖములా అన్న వైరాగ్య సుఖానికి వెళ్ళాలి. తర్వాత అప్పుడు దాని వలన జ్ఞానము కలిగి మోక్షాన్ని పొందాలి. ఇది ఎక్కడ ప్రారంభం? భగవత్ కథాశ్రవణంతో ప్రారంభం. అందుకు అంటారు పోతనగారు భాగవతంలో, అమరేంద్రాదుల కొల్చు భంగి జనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమ మెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు. ఆయన కథలు సంతోషంగా వింటే చాలు, అక్కడ విత్తనం, అక్కడి నుంచి ఇంక మహావృక్షం ప్రారంభం అవుతుంది. కాబట్టి తాపాపాయ విధా విహర్త్రికి గోదావరి నది గొప్పతనం ఎక్కడుంది అంటే తాపాన్ని పోగొడుతుంది. అంటే ఈ కోరిక తీరలేదన్న తాపం ఉండదు, సంసార భ్రమణ పరితాపోప శమనము కలుగుతుంది. అటువంటి జ్ఞానాన్ని కటాక్షిస్తుంది గోదావరి స్నానం. అందుకే తాపము అపాయము ఈ రెండింటినీ తొలగించగలిగినది, లేదా తాపమును తొలగించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి నదికి తాపాపాయ విధా విహర్త్రికి మహోధన్వా దృఢాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకు. అన్ని నదులు సముద్రంలో సంగమిస్తాయిట. సముద్రుడు గోదావరి సంగమిస్తుంటే పొంగిపోయి ఇలా చే చేతులు చాపుతాట, రా ఆలింగనం చేసుకుంటానంటట.
ఆ గోదావరి సముద్రుడి చేత ఆలింగనం చేసుకోబడి దృఢాలింగన గట్టిగా సముద్రుడు కౌగలించుకుంటే పరవశించిపోయే గోదావరి. మీరు నిజంగా సముద్రుడి పరవశం ఏమిటో చూడొచ్చు. ఇప్పటికీ యానాం దగ్గర మీరు పడవెక్కి సాగర సంగమం వైపుకి పడవలో వెడుతుంటే, నేను ఒకప్పుడు యానాం దగ్గర పడవెక్కి సాగర సంగమం వరకు వెళ్ళాను. మధ్యలో లంకలుంటాయి, అవతల వైపు యువతల వైపు లంకలు. అక్కడక్కడ లంకల దగ్గర ఆగడం, మెట్లు ఎక్కడం. అబ్బో ఏమి చెప్పమంటారు, దాని గురించి వర్ణించడానికి ఎవడూ సరిపోడు. ఒక్కొక్క చోట మెట్ల దగ్గర పడవ ఆపుకుని ఆ మెట్లు ఎక్కి పైకి ఎక్కితే అద్భుతమైనటువంటి గాయత్రి దేవాలయం. ఒక్కొక్క లంకలోకి వెడుతుంటే చక్క చక్కటి దేవాలయాలు, ఆ పక్షులు, ఆ కలకూజితాలు, అమాయకులైన ప్రజలు, నిర్మలంగా ప్రా ప్రారంభమైనటువంటి ప్రవాహం మీరు యము ఆ సాగర సంగమం వైపుకి దగ్గర అయిపోతూ ఉంటే పడవని ఇలా ఇలా ఊపుతుంది. సాగరుడు ఎదురొస్తాడు, ఎదురొచ్చి గోదావరిని కౌగిలించుకుంటాడు. ఏమి సంతోషమో! అక్కడికి వెళ్ళేటప్పటికీ మీకు నిజంగా సముద్రుడి యొక్క సంతోషం, గోదావరి యొక్క పరవశం తాండవం చేస్తూ కనపడతాయి. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళాలన్న కోరిక ఓసారి. ఎంత అద్భుతమైన యాత్ర. ఆ రోజుల్లో నాతో పాటు పడవలో ఒక మంచి కవి వచ్చాడు. ఆయన మంచి మంచి పాటలు పాడుతుండేవాడు. ఆ పాటలు వింటూ తీసుకెళ్ళినటువంటి ఆ చక్కటి మురుంచద్ది పట్టుకెళ్ళి పడవ మధ్యలో ఆ గోదావరి చుట్టూ ఉండగా చక్కగా ఆ మురుంచద్ది తినేసి మళ్ళీ ఏదో అన్నం తినలేదు, అరటిపండు తినలేదని చెప్పి బాధపడకుండా ఆ గోదావరిలో ప్రయాణం చేసి ఆ లంకలు చూస్తూ విడుతుంటే నన్ను ఏం చెప్పమంటారు, మీరు అనుభవించాలి తప్ప. కాబట్టి ఆ సాగరుడు దృఢాలింగనం చేసుకునేటప్పుడు పరవశించిపోయేటటువంటి స్వభావం ఉన్నటువంటి గోదావరికి సాష్టాంగంబు గంగమ్మకున్. నేను చెయ్యగలిగినది ఏమిటి? సాష్టాంగ నమస్కారం చేస్తాను ఆ గంగమ్మకి, ఆ గోదావరికి. అంత గొప్ప నది గోదావరి. అటువంటి గోదావరి ఏది ఇవ్వగలదు అంటే అసలు ఏది ఇవ్వగలదన్న ప్రశ్న కాదు, ఏది ఇవ్వలేదన్న ప్రశ్న వెయ్యాలి. ఎందుచేత అంటే గోదావరి నది గురించి చెప్తూ గౌతమి గంగమ్మ అని కదూ అంటాం. ఒక మాట అంటారు గోదావరి గురించి చెప్తూ, అమ్మా నువ్వు అమృతప్రాయమైన పయోధారలిచ్చి ఈ సృష్టి కల జంతు కోట్లను రక్షింతివీవు, జననివౌటకేమి సనియము చెప్పుమా గౌతమీ గంగా ఘనతరంగ అంటారు. ఆలోల ఘనతరంగ. అమ్మా గోదావరి అని అనడం కాదు, అమ్మా అని పిలవాలనుంది. అమ్మా అని పిలవడానికి నాన్న నిన్ను ఏమన్నా కన్నానా అంటావేమో అమ్మా, నీకెందుకమ్మా జనని కౌటకు ఏమి సందేహము చెప్పుమా, నీకేమిటి అనుమానం అలా పిలిపించుకోవడానికి? తల్లి అమృతమయమైన పయోధారలిచ్చి ఈ సృష్టి కల జంతుకోట్ల రక్షింతువీవు. అమృతంతో సమానమైనటువంటి నీటి ప్రవాహాన్ని ఇస్తున్నావు. ఇన్ని కోట్ల మంది నీ వల్ల బతుకుతున్నారు, ఇంతమంది ఆ నీరు తాగుతున్నారు, ఆ నీటి వలన పంటలు పండితే ఆ పంటలు తింటున్నాం. అపర భగీరథుడు నిజంగా ఆర్థర్ కాటన్ మహానుభావుడు ఆ రోజుల్లో బ్రిటిష్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఇంతకన్నా ప్రభుత్వానికి అవమానకరమైన విషయం ఇంకొకటి లేదు, ఇంత గొప్ప నది ప్రవహిస్తుంటే ఇన్ని వేల మంది అన్నార్తులై చచ్చిపోతున్నారు అని, విషజ్వరాలు వస్తాయని తెలిసి కూడా, దోమలు కుడతాయని తెలిసి గుర్రం వేసుకుని అరణ్యాల్లో గోదావరి పరివాహక ప్రాంతమంతా పర్యటించి ఎక్కడ ఆనకట్ట కట్టాలో తెలియచేసి ఇంత డబ్బిమ్మని అడిగితే ఆ రోజుల్లో ప్రభుత్వం ఇవ్వదేమోనని తక్కువ ధరకి కాయకష్టం చేయడానికి కార్మికులు ఎక్కడున్నారో వెతికి ధవళేశ్వరం బ్యారేజ్ కట్టించి కొన్ని కోట్ల మందికి అన్నం పెట్టాడు. అందుకే గోదావరి తీర ప్రాంత ప్రజల యొక్క కృతజ్ఞత అటువంటిది. మీరు ఏ ఊరెళ్ళండి గోదావరి తీరంలో నాలుగు వీధుల కూడలి, నాలుగు రోడ్ల కూడలి అనేటప్పటికీ గుర్రం మీద వెళ్ళిపోతున్న కాటన్ కనపడతాడు. క్షీరాభిషేకాలు చేస్తారు. ఏ మతం వాడని కాదు, ప్రజలకి చేసిన ఉపకారాన్ని స్మరించడం గోదావరి నీళ్లు తాగిన వాళ్ళ యొక్క లక్షణం. అది గోదావరి కాదు, ఏ నది నీళ్లు తాగిన వాళ్ళదైనా లక్షణం కాదు, కాదు భారతీయుల లక్షణం. అందుకే కృతీచ ప్రతికర్తవ్యం యశధర్మ సనాతన అంటారు రామాయణంలో. ఉపకారం పొందిన వాడికి మళ్ళీ ప్రత్యుపకారం చేయడం ఈ జాతి యొక్క లక్షణం. ఉపకారాన్ని పొంది కాటు వెయ్యడం ఈ జాతికి తెలియదు. పెట్టడం తెలిసిన జాతే తప్ప కొట్టడం తెలియని జాతి. అందుకే తాను దెబ్బలు తింటుందేమో కానీ ఇంకోళ్ళని మాత్రం కొట్టదు. ఇంత సౌమ్యమైన భావన ఎక్కడి నుంచి వచ్చింది అంటే అదిగో ఆ అన్నం పెట్టి పోషిస్తున్న నదుల యొక్క అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహం చేత అంత సాత్విక భావనలు ఏర్పడ్డాయి ప్రజలలో. కాబట్టి అమ్మా, సృష్టి కల జంతుకోట్లను రక్షింతువీవు. ఈ సృష్టిలో కలిగినటువంటి జంతుకోట్లనన్నింటినీ, జంతువులంటే నాలుగు కాళ్ళవే కాదు, మనని కూడా జంతువు అనే పిలుస్తారు. అలా అంటే మనకు కోపం వస్తుందేమో అని శంకరాచార్యులు వారు తన మీద పెట్టుకున్నారు. పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పలయ విభో అన్నారు శివానందలహరిలో. శంకరా, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా మన ఇద్దరికి అనుబంధం అన్నారు. పశువు అంటే మెడలో పాశమున్నది, కట్టబడునది అని. మనకి పాశం ఉంటుంది, కర్మపాశం, కట్టబడతాం, జన్మ అనబడేటటువంటి రాటకి కట్టుబడతాం. కాబట్టి పశువుగా ఈ జంతుకోట్లకన్నిటికీ కూడా అన్నం పెడుతున్నటువంటి అమ్మా, నిన్ను అమ్మా అని పిలిస్తే వచ్చినటువంటి నష్టం ఏమిటమ్మా? నువ్వే మాకు అమ్మవి కాబట్టి అమ్మానే పిలుస్తాను, గోదావరి అని పేరు పెట్టి పిలవను. అమ్మని పేరు పెట్టి పిలవడం అవమానించడం అమ్మా, గోదావరి ఏమిటి అమ్మా అనే పిలుస్తాను నీ ఒడ్డుకొస్తే అన్నారు. కాబట్టి ఈ సృష్టి కల జంతుకోట్ల రక్షింతు వీవు జనవి జననివౌటకేమి సంధియము చెప్పుమా. ఓ తల్లి గౌతమీ గంగ ఆలోలఘన తరంగ, ఓ గౌతమీ గంగ, ఘనమైనటువంటి తరంగములు కలిగినటువంటి ప్రవాహమున్నదానా గోదావరి తల్లి నీకు నమస్కారం అన్నారు. అటువంటి తల్లి గౌతమి గంగా తన్ ప్రియమారగా పయోధార త్రాగిడు మనుజవ్రాతము మరలన్ పొందదు. జననీ పయోధార జనని పయోధర పయోకణాస్వాదనముల్ అని. ఎవరు గోదావరి నీళ్లు తాగుతాడో వాడు మళ్ళీ ఇక అమ్మ పాలు తాగడు. ఎలా? ప్రియమార గౌతమి గంగా తటినిన్ ప్రియమార పయోధార పానంబు చేయు మనుజ వ్రాతము. పరమ గౌరవంతో అమ్మా నువ్వు శివుని జటాజూటంలోంచి వచ్చిన తల్లివి, గౌతమ మహర్షి యొక్క అనుగ్రహం చేత వచ్చిన ప్రవాహానివి. నీకు ఋషులకి సంబంధం ఉంది, నీకు మా ఈశ్వరుడికి సంబంధం ఉంది. ఇప్పటికీ గోదావరి ఒడ్డున సప్తర్షి పూజ చేస్తే పరవశించిపోతుంది గోదావరి. గోదావరి ఒడ్డున గౌతమ మహర్షిని ఆవాహన చేసి పూజ చేస్తే తల్లి పొంగిపోతుంది, ఈయన వలన కదు నేను వచ్చాను అని. అటువంటి సప్తర్షి పూజలు గోదావరి నది నది ఒడ్డున ఉన్నటువంటి స్నానఘాట్లన్నిటిలో జరగాలి. అటువంటి గౌతమీ గంగా అమ్మా, నీ నీరు త్రాగినవాడు ఇక మళ్ళీ పుడతాడా? ఇక మళ్ళీ అమ్మపాలు తాగుతాడా? ఇక తాగడమ్మా. అంటే ఇదే ఆఖరిసారి అమ్మపాలు తాగడం, అంటే ఇదే ఆఖరిసారి శరీరంతో ఉండడం, ఇక మళ్ళీ శరీరాన్ని పొందవలసిన అవసరం లేదు. ఎందుకని? ఆ గౌరవంతో గోదావరి నీళ్లు తాగినవాడు ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేదు. అంత గొప్ప స్థితిని ఇవ్వగలిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రవాహము కలిగినటువంటి నది గోదావరి. అటువంటి గోదావరి ఒడ్డున వెలిసినటువంటి మరొక పరమాద్భుతమైన క్షేత్రం వేములవాడ. ఇప్పటికీ మీరు ఎప్పుడైనా వేములవాడ వెళ్ళి చూడండి. రేపు సోమవారం అంటే ఆదివారం రాత్రి మీరు అడుగు పెట్టడానికి చోటు ఉండదు. అన్ని గోపూజలు జరుగుతాయి. ఎన్ని ఆవులు తీసుకొస్తారో, ఎన్ని ఎద్దులు తీసుకొస్తారో, ఎన్నిటిని దానం చేస్తారో, ఎంత అద్భుతమైనటువంటి గోదావరి ప్రవాహము. అక్కడ అమ్మవారిని మీరు చూసి తీరాలి.
నిజంగా నేను ఆ తల్లి వంక చూసి పారవస్యాన్ని పొందేసి ఇలా అడగకూడదు అని నాకు తెలుసు, కానీ అర్చకుల్ని నోరు జారిపోయి ఓ మాట అడిగా, ఒక్కసారి అమ్మవారి పాదాలు రెండు గట్టిగా పట్టుకోవద్దా అని అడిగాను. వాళ్ళు తమలో తామే ఒకసారి చెవిలో మాట్లాడుకుని, అయ్యో పాపం ఇదేమిటి ఇలా అడిగాడు, విషయం తెలుసున్నవాడు ఇలా అడగకూడదుగా, అమ్మవారి గుళ్ళో అమ్మవారి పాదాలు పట్టుకుంటానంటాడేమిటి అనుకుని, అయా మీ సౌందర్యలహరి ఉపన్యాసాలు ఇక్కడ అనేక పర్యాయాలు వినిపించాం క్యాసెట్లు, మీ నోట ఎందుకు వచ్చిందో ఆ కోరిక పట్టుకోండి అన్నారు. మీరు నమ్మండి, నేను అమ్మవారి పాదాలు రెండు కళ్ళు మూసుకుని పట్టుకుంటే నాకు ఎక్కడ విగ్రహం యొక్క పాదాలు పట్టుకున్నట్టు అనిపించలేదు. సాక్షాత్తుగా తల్లి పాదాలు పట్టుకుంటే మెత్తగా ఎలా ఉంటాయో అలాగే అనిపించింది. వేములవాడలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెడితే మీరు కౌగిలించుకోకుండా ఉండలేరు. నేను బహుశా వేములవాడలోనే నేను సిగ్గు వదిలి ప్రవర్తించిన క్షేత్రం. ఆ రెండు చోట్ల ఎందుకో నా మనసు అదుపు తప్పిపోయింది. వేములవాడలో అర్చకులు లోపలికి పిలిచి మీరు చెంబుడు నీళ్లు పొయ్యండి అంటే అప్పుడే నేను అంటే నేను తగిన శౌచంతో వెళ్ళాను, స్నానం చేసి అప్పుడే సంధ్యావందనం చేసుకుని పంచె కట్టుకుని ఉత్తరీయం ఒకటే వేసుకుని లోపలికి వెళ్ళా. పాపం వాళ్ళు నా మీద పరమ ప్రేమతో తీసుకెళ్ళి అభిషేకం చేయించారు. నేను అన్నాను, ఒక్కసారి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకోవాలనుంది, కౌగిలించుకోనా అని అడిగా. వాళ్ళు నవ్వి అన్నారు, కౌగిలించుకోండి అన్నారు. నిజంగా నాకు ఆ రోజున శివలింగాన్ని కౌగిలించుకుంటే వదలబుద్ధి లేదు. శంకరుడు కూర్చున్నట్టే ఉంటుంది. ఏమి వేములవాడండి, పరమాద్భుతమైన క్షేత్రం, ఏమి ప్రవాహం గోదావరి, ఏమి భక్తులు నిజంగా. అసలు ఆ క్షేత్రానికి వెడుతుంటేనే ప్రకృతి అందాలకి ఆటపట్టు, చూసి తీరాలి. మీరు ఒక్క రెండు మూడు రోజులు కేటాయించుకోండి, తిన్నగా మంధని వెళ్ళండి, మంధనిలో ఆ లక్ష్మీ దేవాలయాన్ని చూడండి. ఏదో వ్యామోహం పొందినవాడంటారే, అలా నేను మంధని నుంచి ఉపన్యాసాలు పూర్తి చేసి వచ్చేసేటప్పుడు కూడా మళ్ళీ ఆ దేవాలయానికి వెళ్ళోసారి తలుపు తెరిపించి వెనక కలువల కోనేరు చూసి వచ్చాను. అంత అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి దేవాలయం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.